మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం మొత్తం కూడా మైనార్టీ సామాజిక హక్కులను కాలరాస్తూ మత విచ్ఛిన్నం చేయడానికి బీజేపీ ప్రభుత్వం కుట్ర పన్నుతుంది. అందులో భాగంగానే గత వందేళ్ళ క్రితం ఉన్నటువంటి వక్ఫ్ బోర్డు యొక్క ఆస్తులపైన ఇవాళ వాళ్ళ పెత్తనం చేయాలని చెప్పి, ఆ యొక్క చట్టాన్ని సవరించాలని చెప్పి మొన్న పార్లమెంట్లో పార్లమెంట్ జాయింట్ యాక్షన్ కమిటీకి వాళ్ళ నలభై సూత్రాలను, నలభై యొక్క ప్రతిపాదనలు వాళ్ళు పెట్టడం జరిగింది. మనం ఒకటే చెప్తాం, ఈ వక్ఫ్ బోర్డు ఆస్తులు ఏమైనా మీ అబ్బా సొత్తు కాదు, ఏమైనా మీ ప్రభుత్వాలు ఇచ్చిన ఆస్తులు కాదు. ఈ వక్ఫ్ బోర్డు ఆస్తులు మొత్తం కూడా పూర్వీకులు ఈ మైనార్టీ సామాజిక వర్గాన్ని అభివృద్ధి చేయాలి, విద్యారంగాన్ని అభివృద్ధి చేయాలి, సాంస్కృతిక రంగాన్ని అభివృద్ధి చేయాలి, ఆ వైపున వాళ్ళ యొక్క అభివృద్ధికి ఉపయోగపడాలని చెప్పి, భావి భవిష్యత్తుకు ఉపయోగపడాలని చెప్పే నేపథ్యంలోనే పూర్వీకులు తమ ఆస్తులను మొత్తం కూడా ఈ వక్ఫ్ బోర్డు కింద తీసేయడం జరిగింది. అలాంటి ఆస్తులను ఇవాళ దాదాపు బీజేపీ ప్రభుత్వం దాన్ని సవరించాలని చెప్పి మీ కుటిల నీతిని మేము వ్యతిరేకిస్తున్నాం. ఆ యొక్క వక్ఫ్ బోర్డు ఆస్తుల జోలికి మీరు పోకూడదు. యథావిధంగా.